Hello everyone, welcome back to my channel Madhusri videos. So మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. సో ఇదైతే రాఖీ ఫెస్టివల్ అనమాట. సో దీన్ని అయితే నేను లెంతీగా చేయాలనుకోలేదు, షార్ట్ అండ్ స్వీట్గా చేసేద్దాం అనుకుంటున్నాను. సో ప్రజెంట్ నేనైతే నెల్లూరులో ఉంటున్నాను కదా, సో అక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాలి. సో పెద్దమ్మ వాళ్ళ ఊరికి డైరెక్ట్గా లేదు. సో అక్కడ నుంచి అయితే నేను ఇప్పుడైతే బయలుదేరుతున్నాను అనమాట. సో మా హస్బెండ్ అయితే నన్ను డ్రాప్ చేయడానికి వచ్చారు. సో ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇంకా నేను కూడా బాయ్ చెప్పేసి ఇంకా ట్రైన్లో అయితే మనం మార్నింగ్ మార్నింగ్ కదా లేచింది. సో ఏం బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఆయిల్ ఫుడ్ అయినా తప్పలేదనమాట. సో ఆకలేస్తుంది, ఏం చేయలేము కదా. సో అందుకని సమోసా వస్తే తీసుకున్నాను అనమాట. సో ఎంతమందికి ట్రైన్లో సమోసా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో మేము చార్ధామ్ వెళ్ళాం, కానీ మేము వెళ్ళిన టైము సమోసా తినడానికి టైం కూడా అంత లేదు. అండ్ మన స్టేట్లో దొరికిన అంత టేస్టీగా అదర్ స్టేట్లో అయితే దొరకదనమాట. సో ఇది రాసి పెట్టుకోండి, మన స్టేట్లోనే ఫుడ్ బాగుంటుంది.
సో కావల్లో ట్రైన్ అయితే దిగేసాను అనమాట. సో పెద్దమ్మ వాళ్ళ ఊరికి ట్రైన్ అయితే అవైలబుల్ లేదు. ఇక్కడ నుంచి మనం షేర్ ఆటోలో అయితే వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడు మనం రాఖీస్ స్వీట్స్ తీసుకొని అన్ని వాళ్ళకి అయితే వెళ్ళిపోదాం. బాయ్.
సో ఇదైతే నేను ట్రైన్ దిగేసి ఇలా వస్తుండగానే టెంపుల్ అయితే వస్తుంది అనమాట. సో ఇదైతే కలుగోలమ్మ టెంపుల్. సో కావల్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా తెలిసిపోతుంది. సో ఇందులో మా బాబాయ్ వాళ్ళు అయితే పూజ చేస్తారనమాట. సో వీక్లీ వాళ్ళకు 1 వీక్ అయితే వస్తుంది మంత్లో. సో అమ్మవారి గుడి ముందుగా వెళ్తున్నాను కదా, సో లోపలికి వెళ్ళేసి వెళ్తే బాగుంటుంది కానీ ఉద్దేశంతో నేనైతే టెంపుల్ లోపలికి అయితే వచ్చాను అనమాట. సో బాబాయ్ వాళ్ళదే అయింది లక్కీగా వీక్ కూడా. సో లోపలికి పిలిచి మంచిగా పూజ చేసి అయితే ఇచ్చారనమాట మనకి. సో బాబాయ్ ఇతనే అనమాట. సో అసలు అన్నయ్య దగ్గరికి వెళ్తున్నావు, సో అన్నయ్య ఉన్నారా లేదా అని అయితే నన్ను కనుక్కోమన్నారు. సో మీరు కనుక్కోండి బాబాయ్ అని చెప్పాను. సో మనకు బాబాయ్ అయితే పూలు, లెమను, కొబ్బరికాయ, కుంకుమ ఇచ్చారనమాట. సో మన అనేది ఉంటే ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో మనకి ఇంకా బాబాయ్ రాఖీ తెచ్చావా అమ్మవారి దగ్గర పెట్టిస్తాను అని అడిగారు. సో నేనైతే తీసుకురాలేదు కదా, సో ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళేసి తీసుకొద్దామనే ఉద్దేశంతో నేనైతే వెళ్తున్నాను అనమాట. సో రాఖీ తీసుకుందామని ఒక షాప్ దగ్గరికి అయితే వచ్చాను. సో ఫస్ట్ బేరం నాదే అంట. సో ఎందుకులే వేరే షాప్కి వెళ్ళడం అని చెప్పేసి ఇక్కడ ఉన్న వాటితోనే తీసేసుకున్నాను ఏవో ఒకటి. ఇవైతే వెండి రాఖీస్ అంట, బట్ ప్యూర్ సిల్వర్ అయితే కాదు, పైన కోటెడ్ అనమాట. సో కోటెడ్ ఎన్ని రోజులు ఉంటుంది, సో వేస్ట్ కదా అని చెప్పేసి ఉద్దేశంతో నేనైతే అవి తీసుకోలేదు. సో ఇంకా నార్మల్వి ఏవో 2 సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో పెద్ద అన్నయ్య కోసం ఒకటి, చిన్న అన్నయ్య కోసం. సో ఆ 2 తీసేసుకొని ఇంకా నేనైతే స్వీట్ షాప్ దగ్గరికి అయితే బయలుదేరిపోయాను అనమాట. సో మన కావల్లో ఈ స్వీట్స్ తెలియని వాళ్ళైతే ఉండరు అనమాట. సో ఇప్పుడే ఫ్రెష్గా వచ్చాయంట ఈ కోవా స్వీట్స్ అయితే. సో ఇవైతే ఒక 2 ప్యాకెట్స్ అయితే ప్యాక్ చేయించాను అనమాట. సో ఒకటి పెద్ద అన్నయ్య కోసం, ఒకటి చిన్న అన్నయ్య కోసం. సో ఇది అన్నీ కూడా కొంచెం ఫ్రెష్గానే ఉన్నాయి, బట్ నాకెందుకో నాకు ఆ స్వీట్ అంటే నీ ఇష్టం అనమాట. సో మిడిల్లో కోవా ఉంటుంది, సో టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పేసి స్వీట్ అయితే తీసుకొని ఇంకా నేనైతే మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సో టెంపుల్ దగ్గరికి అన్నయ్య వస్తా అన్నారు. సో అన్నయ్యకి ఒక ఈవెంట్ ఉన్నిందనమాట.
ఒక
సో శంకుస్థాపన చేసేదైతే ఉన్నిందనమాట. సో అది చూసుకొని నేను టెంపుల్ దగ్గరికి వస్తాను అని బాబా అయితే చెప్పారంట. సో నేను అక్కడ టెంపుల్ దగ్గరే ఉంటే సో నేను ఇవి తీసుకెళ్ళి దేవుడి దగ్గర అయితే పెట్టే లోపుకే అన్నయ్య అయితే వస్తా అన్నారు. సో నేనైతే ఇవి తీసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. Bye bye. And finally temple దగ్గరికి అయితే రీచ్ అయిపోయాను అనమాట. సో బాబాయ్ వాటికైతే పూజ చేస్తున్నారు అనమాట. సో రాఖీకి సో పూజ చేసి మన దగ్గరికి అయితే తీసుకొస్తున్నారు. సో అండ్ ఫైనల్గా అన్నయ్య అయితే వచ్చారనమాట టెంపుల్కి. సో ఇప్పుడు మేమైతే అన్నయ్య వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. సో అది వచ్చేసరికి ఈ అన్నయ్యనైతే కొంచెం తక్కువే చూస్తుంటారు మీరు. సో మా దగ్గర ఇప్పటి వరకు లేరనమాట. ఒక 3 ఇయర్స్ చదువుకోవడానికి అయితే వెళ్ళిపోయారు. ఫైనల్లీ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. సో అదే అనమాట హౌస్ అనమాట. సో అన్నయ్య అయితే నీకు ఏదో ఒకటి తీసుకుందులే అని చెప్పేసి మన ఫేమస్ గిరి షాప్ దగ్గరికి అయితే తీసుకొచ్చారనమాట. సో నీకు ఇష్టం వచ్చింది తీసుకో అని చెప్పారు. సో వాళ్ళు తీసుకోమనగానే మనం అంతగా తీసుకోకూడదు కదా, సో నార్మల్గా మన బడ్జెట్లోనే తీసుకోవాలి. సో నేనైతే 3 పీస్ కుర్తీ సెట్స్ ఉంటాయి కదా, సో అదైతే తీసుకుంటే డైలీ వేర్కైనా ఫార్మల్కి నైస్గా బాగుంటాయని చెప్పే ఉద్దేశంతో నేనైతే దాన్ని తీసుకుంటున్నాను అనమాట. సో అన్నయ్య సెలెక్ట్ చేయమంటే నాకేం రాదు నువ్వే తీసుకో అని నాకైతే చెప్పారు. సో నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. ఫైనల్లీ మన షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ నుంచి అయితే ఇంటికైతే వెళ్ళిపోవాలి. అసలు ఎండ అయితే ఎంత ఉందో, అసలు హీట్ అంతా మామీనే ఉన్నట్టుంది. వన్స్ ఒకసారి ఇంటికి వెళ్ళాము, మళ్ళీ ఆ ఇంటి దగ్గర నుంచి షాప్కి వచ్చాము, మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో ఇంత ఎండలో అన్నయ్య అయితే బాదం కీర్ అయితే కొనిచ్చారనమాట. సో టేస్ట్ అయితే ఆసమ్ ఉనింది, చాలా బాగుంది టేస్ట్ కూడా. సో ఫ్లూయిడ్ ఎక్కువ ఉందన్నమాట. సో లిక్విడ్ లా లేదు, అది ఫ్లూయిడ్ టైప్లోనే ఉంది, చాలా బాగుంది. సో ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. సో అప్పుడైతే లంచ్ చేసేసి అండ్ 1:30కి అలా బాగుందంట కదా టైం కూడా కట్టేదానికి. సో ఆ టైం ఎలానో ఉంది కదా అని చెప్పేసి అన్నం తినేసిన తర్వాత కడదామనే ఆలోచనలో మేమైతే అన్నం తింటున్నాము. సో పెద్దనాన్న బాబాయ్ కూడా 2 సిస్టర్స్ అయితే ఉన్నారనమాట. సో వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ వస్తాము, మేము కూడా ఎవ్రీ ఇయర్ వెళ్తాము. కాకపోతే మా చెల్లి ఇక్కడ మిస్ అయిందనమాట. సో అన్నయ్య ఫోటో అంటే అసలు ఫేస్ చూపించరనమాట. సో అందుకని పెద్దమ్మ అలా చేస్తున్నారు. సో పెద్దమ్మ ఈరోజు అయితే మాకు కర్రీ లీవ్స్ రైస్ చేసింది. అండ్ అన్నయ్య వాళ్ళ సిస్టర్ అనమాట. సో అత్త వచ్చేసి వెజిటబుల్ పలావ్ అయితే తీసుకొచ్చారు. సో అవి అనమాట స్పెషల్స్. అండ్ నెక్స్ట్ తర్వాత అయితే ఆ లంచ్ అయిపోగానే ఇంకా పెద్దమ్మ వాళ్ళ వదిన ఉంటారు కదా, సో వాళ్ళైతే రాఖీ కట్టేశారనమాట. So next and it's our turn అనమాట ఫైనల్లీ. సో ఇప్పుడైతే నేనైతే రాఖీ కట్టేస్తున్నాను. లాస్ట్ ఇయర్ ఎట్లాగో అన్నయ్య లేరు, ఈ ఇయర్ అయినా మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో నేను ఇయర్ అయితే వచ్చాను అనమాట. సో పెద్ద అన్నయ్య లాస్ట్ ఇయర్ లేరు, ఈ ఇయర్ లేరు. Why because అన్నయ్య అయితే బెంగళూరులో చదువుకుంటున్నాను అనమాట. సో నేనైతే చిన్న అన్నయ్యకి రాఖీ కట్టేసి అండ్ అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే మా శివన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఈ అన్నయ్యని మీరు చాలాసార్లు చూసే ఉంటారు నా వీడియోస్లో కానీ నా స్టోరీస్లో కానీ. సో అన్నయ్య వాళ్ళ హౌస్ మా ఇంటి దగ్గర అనమాట. సో నన్నైతే ఆ ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేస్తున్నారు. సో ఇదే అనమాట హౌస్ వచ్చేసి. సో అన్నయ్య వాళ్ళు ప్రశాంతంగా పడుకున్నారనమాట అన్నం తినేసి. సో నేను వెళ్ళగానే అందరూ లేచేశారనమాట. సో పాప కూడా స్కూల్కి వెళ్ళలేదు, ఇంకా తను కూడా కట్టలేదనమాట. సో నేను కట్టాక కడదాంలే ఆ ఉద్దేశంతో కూర్చొని ఉన్నారు. సో పెద్దమ్మ ఎప్పుడూ లంచ్కి రమ్మంటూ ఉండేది. సో నాకైతే కుదరదు కదా, సో ఇద్దరు ఉన్నప్పుడు అక్కడికో ఇక్కడికో వెళ్తూ ఉండాలి. సో ఆ అమ్మ అయితే టిఫిన్కి బోండా చేస్తానని చెప్పారు. సో ఇంకా నేను ఈవినింగ్ అయిపోయింది కదా, సో నేను మళ్ళీ రిటర్న్ అవ్వాలనే ఉద్దేశంతో త్వర త్వరగా అయితే రాఖీ అయితే కట్టేస్తున్నాను అనమాట.
ఇదెందుకు ముళ్ళు?
సో ఇంటికి వచ్చిన ఆడపిల్లకి పసుపు పూసి బొట్టు పెట్టి బట్టలు ఇవ్వడం అనేది మన ట్రెడిషన్ కాబట్టి సో ఆ అమ్మ అయితే పసుపు పూస్తున్నారనమాట. సో నెక్స్ట్ అన్నయ్య అయితే నాకు డ్రెస్ అయితే కొనిచ్చారు. సో వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ చిన్నదా పెద్దదా అని చూసుకోకూడదు, సో ఎంత ప్రేమతో ఇచ్చారా అనేది మాత్రమే చూసుకోవాలి. సో ఇది కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా అని తెలుసుకుంటే మనకి ఇది కూడా చాలా పెద్ద గిఫ్టే అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ముగ్గురం కలిసి అయితే హారతి అయితే ఇచ్చేసామన్నమాట.
సో అమ్మ బ్రేక్ఫాస్ట్ చేశారు కదా, సో బోండా అండ్ పల్లి చట్నీ చేశారు. సో టేస్ట్ అయితే సూపర్ ఉంది. సో నేను అది తినేసి ఇంకా ఊరికైతే బయలుదేరుతున్నాను. సో అన్నయ్య అయితే వదిలిపెడతా అని చెప్పారు. So see you in next video. Bye bye. Please do like, share, subscribe and do follow for more.